ఉదయం నిద్ర లేవగానే మీ అరిచేతులు చూస్తూ ఈ మాటని 3 సార్లు పలకండి. ఇక ఆ రోజంతా కూడా అండి మీకు రాకెట్ కంటే స్పీడ్గా అండి డబ్బు దూసుకొస్తుందన్నమాట. మీకుండే ఆటంకాలన్నీ కూడా పోతాయని చెప్పొచ్చు. అరిచేతులను చూసుకుంటూ ఈ మాటని పలకటం వల్ల మన జీవితం బ్రహ్మాండంగా మారుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక ఈ రోజు బాగుండాలి, ఈ రోజు మాకు ఎలాంటి ఆటంకాలు రాకూడదు, ఈ రోజంతా కూడా మేము అంటే హ్యాపీగా ఉండాలి, మేము అనుకున్న పనులన్నీ కూడా జరగాలి అని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా నిద్ర లేస్తూ ఉంటారు. కానీ మీరేంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ మాటని పలుకుతూ మీరు అంటే నిద్ర లేస్తే మీకు ఎంత అద్భుతం జరుగుతుందంటే మీరు మీ కళ్ళని నమ్మలేరండి. అంత చక్కటి ఫలితాన్ని అయితే మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. ఇది చాలా వరకు కూడా మునులు, వృషులు, అలానే కాకుండా ఏంటంటే కనుక సిద్ధులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఆచరించే మంత్రం అని చెప్పొచ్చండి. అంటే ఈ మాట అని ఒక రకంగా చెప్పుకోవచ్చు. ఈ మాటని ఏంటంటే కనుక 99% అండి మన పెద్దవారు కూడా అంటే పలుకుతూ లేస్తారనమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక తెలిసిన వాళ్ళు ఈ మాటని పలుకుతూ ఉంటారు. కొంతమంది అయితే ఇంకా ఉదయం లేస్తూ లేస్తూనే ఏంటంటే కనుక మొబైలే చూస్తారు. ఎందుకంటే ఇప్పుడుండే జనరేషన్ అలాంటిదే కాబట్టి ఉదయం అంటే లేస్తూనే ఏంటంటే కనుక ఫోన్లో ఎన్ని మెసేజెస్ వచ్చాయి, వాట్సాప్లో ఎవరేం స్టేటస్ పెట్టారు అనుకుంటూ ఏంటంటే కనుక లేవటం జరుగుతుంది. అలా మీరు ఫోన్ చూడకుండా ఈ మాటని పలుకుతూ మీరు కనుక లేస్తే ఆ డే అంతా కూడా అండి ఎంత బాగుంటుంది, ఎంత ఫ్రెష్గా ఉండగలుగుతారు, ఆ డే అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. అలానే కాకుండా ఆ రోజంతా కూడా మీకు ఇంకా మీ రోజునుగా అంటే మీకు సంబంధించిన రోజు మీ రోజుగా ఏంటంటే కనుక పరిగణించబడుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఉదయం లేస్తూ లేస్తూనే ఇలా అనుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఏముంటుందండి, నార్మల్గా మనం ఏ పని చేసినా కానీ అందులో విజయాలు మనం పొందాలి. అలానే కాకుండా ఆ రోజు అంటే ఇప్పుడు ఈ రోజు తెల్లారింది, రేపు ఎలా ఉంటుందో తెలియదు, ఈ రోజు ఎలా ఉంటుందో తెలియదు, రేపు అంటే ఏ రకంగా ఉంటుందో తెలియదు మన సిచ్యువేషన్. అలాంటి పరిస్థితుల్లో మనం ఉంటూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏంటంటే కనుక మనకు అనుకూలించనే అనుకూలించవు. కొన్ని ఏంటంటే సమస్యలను తీసుకొచ్చే రోజులుగా ఉంటాయి, కొన్ని రోజులు సుఖాలను ఇస్తే కొన్ని రోజులు దుఃఖాలను ఇస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటన్నిటి నుంచి కూడా బయటపడాలి. ప్రతిరోజు కూడా ఏంటంటే కనుక హ్యాపీగా ఉండాలి, అంటే అన్ని పనులు జరగాలి, సమయానికి అన్నీ కూడా ఏంటంటే కనుక అందుబాటులో ఉండాలి అనుకునేవారు, ఏ రోజు కూడా మాకు కష్టాలు అనేవి రాకూడదు, నష్టాలు అనేవి వాటిల్లకూడదు అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ మాటని పలుకుతూ లేవండి. ఎందుకంటే కనుక ఇది మనం చెప్పేదైతే కాదు, శాస్త్రాల్లో చెప్పబడ్డ మాట. ఇది మన పెద్దవారు ఆచరించేసి ఫలితాలను పొందారు. అలానే కాకుండా ప్రతి నిత్యం కూడా ఇది ఆచరించే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం కూడా ప్రతి నిత్యం కూడా అండి మనం ఏంటంటే దైవాన్ని తలుచుకుంటూ లేస్తాము. కొంతమంది ఏంటంటే కనుక ఇలా అరిచేతులు చూసుకుంటారు, కొంతమంది ఉదయం అద్దంలో ఏంటంటే వాళ్ళ మొహాన్ని వాళ్ళు చూసుకుంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన మొహాన్ని మనం ఎప్పుడు అద్దంలో చూసుకోకూడదు, అది చాలా తప్పనమాట. ముందుగా ఒకవేళ ఏంటంటే కొంతమందికి సెంటిమెంట్ ఉంటుంది, ఉదయం లేవగానే కొంతమంది అంటే ఇప్పుడు ఈ జనరేషన్లో ఎవరు అలా చేయట్లేదు, కానీ కొంతమంది అండి వాళ్ళ అమ్మని పిలుచుకొని చూసుకోవటం, లేదంటే కనుక పిల్లలుంటే వాళ్ళ కూతుర్లను కానీ వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని కానీ చూస్తారు. వాటికంటే కూడా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ మాట ఉంది కదండి, ఇది ఎంత అంటే శక్తివంతమైన మాట అంటే కనుక మనకు శాస్త్రాల్లోనే ఉందన్నమాట. అంటే ఈ సిద్ధశాస్త్రంలో కావచ్చు, ఈ పురాణ గ్రంథాల్లో కావచ్చు, ఈ మాట గురించి చాలా గొప్పగా ప్రస్తావన ఉందన్నమాట. ఈ మాట వల్ల ఏంటంటే కనుక మన జీవితం ఏంటంటే మారిపోతుంది. ఆ రోజంతా కూడా ధనానికి ఎటువంటి లోటు ఉండదు. రూపాయి పుట్టని దగ్గర 10 రూపాయలు పుట్టే అవకాశం ఉంటుంది. రాకున్న డబ్బును ఏంటంటే కనుక రప్పించుకునే అంత శక్తి కూడా ఈ మాటకు ఉంటుందని శాస్త్రాల్లోనే చెప్పబడుతుందండి. అందుకే మీరేంటంటే కనుక ఉదయం లేస్తూ లేస్తూ ఈ మాటని పలకండి. మనం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇది మన పెద్దవారు అంటే చెప్పిన మాటలండి. చాలామందికి గుర్తుండొచ్చు, గుర్తుండకపోవచ్చు. ఏంటంటే కనుక ఎప్పుడు కూడా మీరు ఉదయం లేస్తారు కదా, బొట్టు లేని స్త్రీలను మాత్రం చూడకండి. ఎందుకంటే బొట్టు పెట్టుకుని నిండుగా చేతులకు గాజులు ధరించి ఉండే స్త్రీలను చూస్తే ఆ రోజు మనకు చాలా ఐశ్వర్యం కలుగుతుందని కూడా నమ్ముతారు. ఇది శాస్త్రాల్లో కూడా ఉంది. అలానే కాకుండా ఏంటంటే తల వీరబోసుకొని ఉంటారు కదా, అలాంటి వాళ్ళ ఫేస్ని కూడా చూడకూడదు. అలా చూడటం వల్ల ఏమవుతుందంటే కనుక తల వీరబోసుకొని ఉండే స్త్రీలని చూడటం వల్ల గుర్తుపెట్టుకోండి, ఆ రోజు ఏంటంటే కనుక చాలా గండాలు ఏర్పడతాయి. ఇది మాత్రం బండ గుర్తుపెట్టుకోండి, మనం చెప్పేది కాదు, శాస్త్రాల్లో చెప్పబడ్డది. ఇలా తల వీరబోసుకొని ఉండే స్త్రీలను చూడటం వల్ల ఆ రోజన్ని కూడా అనుకోని గండాలు ఏర్పడతాయి. ఆ గండాల ద్వారా మీకేంటంటే కనుక కొన్ని ప్రమాదాలు కూడా జరుగుతాయని పురాణాలలోనే ఉందన్నమాట. అలా చూడకూడదు. చక్కగా గాజులు వేసుకొని అంటే లక్ష్మీ కళతో ఉట్టి పడుతూ ఉంటారు. మనమ్మలు ఎలా ఉంటారండి, నిండుగా చేతులకు గాజులు ధరించుకుని బొట్టు పెట్టుకుని, అంటే జడ వేసుకోకపోయినా షిగ కట్టుకున్న ఏంటంటే కనుక మంచిగా చూడటానికి చక్కగా ఉంటారు. మనమ్మే మన లక్ష్మీలాగా అంటే కనిపిస్తూ ఉంటారు. కాబట్టి కొంతమంది సెంటిమెంట్గా అమ్మ మొహం చూడటం, కొంతమంది అంటే ఇలా అరిచేతులు చూసుకోవటం లేవటం, కొంతమంది ఇంకా ఫోన్ను చూస్తూ లేవటం ఇలా చేస్తూ ఉంటారు. అలాంటివి అసలు చెయ్యకండి. మీరేంటంటే కనుక డైరెక్ట్గా ఇంకా ఇలా ఇప్పటి నుంచి అండి ఇంకా స్టార్ట్ చేసుకోండి. ఈ మాటని పలుకుతూ చక్కగా లేవండి. ఈ మాటని పలుకుతూ లేవటం వల్ల మంచి జరుగుతుందన్నమాట. ముఖ్యంగా మనం గనక గమనించుకున్నట్టయితే ఏంటంటే గనక మన చేతుల్లో అండి ముగ్గురమ్మలు ఉంటారండి. మన చేతుల్లో ఏంటంటే గనక ముఖ్యంగా అండి దేవతలు ఉంటూ అంటే ఉంటారు, నివసిస్తూ ఉంటారు. ముందు భాగంలో ఏంటంటే లక్ష్మీదేవి, మధ్య భాగంలో సరస్వతీదేవి, చిట్ట చివరి భాగంలో ఏంటంటే గనక పార్వతీదేవిగా పరిగణిస్తారండి. కాబట్టి ఏంటంటే గనక ముగ్గురమ్మలు కూడా మన అరిచేతుల్లోనే ఉంటారు. మనం ఏంటంటే ఏది చూసినా చూడకపోయినా ఏంటంటే గనక మన అరిచేతులు చూసుకుంటూ చక్కగా ఏంటంటే గనక కరాంగే వసతే లక్ష్మీ కర మధ్యే సరస్వతి కరమూలే సిద్ధగౌరి ప్రభావతే కార్యదర్శనం అనుకుంటూ గనక మనం ప్రతిదినం కూడా అండి ఇలా నిద్ర లేవాలన్నమాట. ఇలా గనక మనం మంత్రాన్ని చదివి అలా ఏంటంటే కళ్ళ దగ్గరికి చేతులను పెట్టుకొని నిద్ర లేస్తే ఆ రోజంతా కూడా అండి ఫ్రెష్గా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదు. చికాకులు చిరాకులు చిన్నదానికి కూడా కోపము, అలానే కాకుండా ఏంటంటే గనక ధనం లేక నరకం చూడటం ఇలాంటి సమస్యలు ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు ఈజీగా బయటపడతారండి. ఈజీగా ఏంటంటే గనక బయటికి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ ముగ్గురమ్మల ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా మన పైన ఉంటుంది. ఆ రోజంతా కూడా మనం చేసే పనుల వల్ల మనకు లాభాలే కలుగుతాయి కానీ నష్టాలు కలగవు. అలానే కాకుండా ఆ రోజంతా కూడా అనుకూలత ఎక్కువగా ఉంటుంది. అలా ధనానికి సంబంధించిన సమస్య తీరుతుంది. ఆ చక్కగా భగవంతుడి ఆశీర్వాదం లభిస్తుంది. ముగ్గురమ్మల దీవెనలు మన మీద ఉండటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రతిదినం కూడా అండి ఈ మాటని పలుకుతూ లేవండి. చాలా ఈజీ అండి. కరాంగే వసతే లక్ష్మీకర మధ్యే సరస్వతి కరమూలే సిద్ధగౌరి ప్రభావతం కార్యదర్శనం అనుకుంటూ లేవండి. అంటే ప్రభావతే కార్యదర్శనం అన్నమాట. అంటే మంచి పనులు మొదలుపెట్టడం, అలానే కాకుండా ఏంటంటే గనక మనకు చెప్పాలంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం, పార్వతీదేవి ఆశీస్సులు లభించటం, సరస్వతీదేవి అనుగ్రహం అనేది మనకు కలగటం ఇలా జరుగుతుందన్నమాట. ఏ పని అంటే మనం మొదలు పెట్టినా ఆ పని ఏంటంటే గనక ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగటానికి మనం ఈ మంత్రాన్ని ఉపయోగించుకోవచ్చు. ధనాన్ని ఆకర్షించడానికి ఏంటంటే గనక కరాంగే వసతే లక్ష్మి అంటే మన దగ్గరికి డబ్బుని రప్పించుకోవడానికి కూడా ఈ మంత్రాన్ని పఠించవచ్చు. అలానే కాకుండా ఏంటంటే చదువుల తల్లి లక్ష్మి మనము ఏంటంటే కనుకనండి సరస్వతీదేవి చదువు మన నోట పట్టడానికి కూడా ఆ తల్లిని మన నోటి నుంచి మనం పిలుస్తున్నామని అర్థం అనమాట. అంటే ఇందులో చూసుకుంటే చాలా అర్థాలు ఉన్నాయండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఈ మంత్రం మనకు అంటే చెప్పాలంటే చాలా చాలా శక్తివంతమైనది. అంటే మంత్రంగా కూడా పరిగణించవచ్చు, మాటగా కూడా పరిగణించవచ్చు అనమాట. ఎందుకంటే చాలా చిన్నదనమాట అండి, ఈజీగా మనకు నోటెడ్ అయిపోతుంది. ఈజీగా మనం ప్రతి దినం కూడా ఏంటంటే కనుక పఠించుకోవచ్చు అనమాట. కాబట్టి మనకు ఈ ముగ్గురు అమ్మలు ఆశీర్వాదం ఇస్తున్నారండి. చల్లగా ఉండు, బాగా ఏంటంటే కనుక సంపాదించుకో, దీని అర్థం అనమాట అండి. బాగా ఇలా ఏంటంటే కనుక ధనానికి సంబంధించిన సమస్యని తీర్చుకో, కష్టాల నుంచి బయటపడు, మా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నీకుంటుంది అన్నట్టుగా వాళ్ళు మనకు ఆశీర్వాదం ఇస్తున్నారు. మన పెద్దవారు కూడా అండి దీవించేటప్పుడు ఏంటంటే కనుక చల్లగా ఉండు, బాగుండు, నిండు నూరెళ్ళు అంటే సుమంగలిగా ఉండు, అలానే కాకుండా పిల్ల పాపలతో అంటే సుఖంగా ఉండు అన్నట్టుగా మన పెద్దవారు కూడా మనకి ఎలాగైతే ఆశీర్వాదం ఇస్తారో ఈ ముగ్గురమ్మలు కూడా అదే విధంగా మనకి ఏంటంటే కనుక ఆశీర్వాదం ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. అలా ఏంటంటే కనుక ప్రస్తావన శాస్త్రాల్లో ఉంది కాబట్టి ప్రతిదినం కూడా అండి ఫోన్లు చూడటం, ఈ తలను వీరబోసుకొని ఉండే స్త్రీలను చూడటం, బొట్టు పెట్టుకోకుండా ఉండే స్త్రీలను చూడటం, ఇలాంటివి అవాయిడ్ చేసేసి ముందుగా లేవగానే కళ్ళు తెరిచి మీరు అరిచేతులను దగ్గరికి పెట్టుకొని అంటే ఈ మంత్రాన్ని పఠించుకుంటూ లేవండి. ఇక ఆ రోజంతా కూడా చూడండి, ఒక రోజు రెండు రోజులు ట్రై చేయండి, మూడో రోజు మీకు అర్థమైపోతుంది. ఇంకా నాలుగో రోజు నుంచి మీరు కంటిన్యూగా చేసుకోగలుగుతారండి. ఇంకా ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదండి. మీ అంత ఇంకా అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరండి. ఇది చాలామంది కూడా ఆచరిస్తారు కాబట్టి మీరు కూడా చేసుకోవటం వల్ల, మీరు కూడా ఈ విధంగా ఏంటంటే కనుక ఈ మాటని పలకటం వల్ల మంచి చేకూరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి తప్పక ఆచరించండి. ఇంకా తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం కూడా చేసుకోండి. అంటే ఈ నెంబర్ని రాసి మీ దగ్గర పెట్టుకోండి. ఈ నెంబర్ ఏంటంటే కనుక దేవతలకు అంకితం చేయబడే నెంబరు, ముఖ్యంగా లక్ష్మీదేవికి అతీత ప్రీతికరమైన నెంబరు. అలానే కాకుండా ఈ నెంబర్కి అతీత శక్తి ఉంటుందని కూడా శాస్త్రాల్లో చెప్పబడుతుంది. న్యూమరాలజీ ప్రకారం ఏంటంటే కనుక ఈ నెంబరు అంటే చాలా వరకు కూడా అండి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలిగించుకున్న నెంబరు, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన నెంబర్ అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఒక తెల్లని కాగితం తీసుకొని దానిపైన ఏంటంటే కనుక పెన్నుతో రాసేసి మీరు ఈ నెంబర్ని పర్సులో కూడా పెట్టుకోవచ్చు, లేదంటే కనుక మొబైల్లో కూడా అంటే ఇలా స్క్రీన్ పైన పెట్టుకోవచ్చు. అలానే కాకుండా ఈ నెంబర్ని మనం చేతి మీద కూడా రాసుకోవచ్చు. అంటే దీన్ని పఠించాలండి అంటే కనుక పఠించాల్సిన అవసరం లేదు. దీన్ని కేవలం ఏంటంటే కనుక మన దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది. ఏదో ఒక రూపంలో మన దగ్గరికి ధనము, ఐశ్వర్యము, ధనధాన్యాలకు లోటు లేకపోవటము, అలానే లక్ష్మీదేవి మనకి ఏంటంటే కనుక అంటే ధనాన్ని సమకూర్చటము, ఇదంతా కూడా చేస్తుందన్నమాట. ఈ నెంబర్ వల్ల ఎందరో జీవితాలు బాగుపడ్డాయి, ఎందరో లైఫ్ అనేది సెట్ అయిపోయింది. కాబట్టి మీరు కూడా అండి ఈ నెంబర్ని ఖచ్చితంగా మీ దగ్గర పెట్టుకోండి. ఈ నెంబర్ వల్ల మీకు కలిగే లాభాలు అన్నీ ఇన్ని కావని చెప్పొచ్చు. అంటే అంకెలకు కూడా చాలా విశిష్టత ఉంటుంది, అంకెలకు కూడా చాలా పవర్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ నెంబర్ అండి ఇక్కడ చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక పైన 333 రాయండి, కింద ఏంటంటే కనుక 555 అని రాయండి. అలా రాసేసి దాన్ని ఏంటంటే కనుక కొంచెం సేపు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి అమ్మ నీ రూపంగా దీన్ని భావిస్తున్నామని చెప్పి ఆ తర్వాత ఆ నెంబర్ని ఏంటంటే కనుక మీరు జేబులో పెట్టేసుకోండి, సరిపోతుంది. పర్సులో పెట్టుకోండి. ధనం రావటమే కానీ పోవటం జరగదు. నాలుగు వైపుల నుంచి కూడా విపరీతంగా ధనం అనేది ఆకర్షిస్తుంది. చాలా మంచి రిజల్ట్ని చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదేంటంటే కనుక ట్రై చేయండి. ఇంకా.